వచ్చాడు, ఆయన మాట్లాడాడు, ఆయన దర్శనమిచ్చాడు, ఆయన నడిపించాడంటే నమ్మరు. అనుభవం లేని దరిద్రులు ఎన్ని చెప్పినా నమ్మరు. ఏం చేద్దాం, వాళ్ళ కర్మ. ఆయన అవసరమైతే తన పిల్లల కోసం దిగి వస్తాడు. వందల మంది కోసం, వెయ్యిల మంది కోసం, లక్షల మంది కోసం మాత్రమే కాదు, నీ ఒక్కదాని కోసం, నీ ఒక్కడి కోసమైనా ఆయన దిగి వస్తాడు, వస్తాడు. శాంతినగర్లో పరిచర్య ప్రారంభించాను, జరుగుతుంది. మందిర నిర్మాణమైంది, అది ఫుల్ అయిపోయి రోడ్డు మీద పందిళ్ళు వేసి పెడతా ఉన్నాం. ఒక పదిహేను వందల మంది అప్పట్లో ఆ పందిళ్ళలో కూర్చునేవాళ్ళు. బజారుల్లో, మున్సిపల్ బజారుల్లో పాపం ఆ సమాజం సపోర్ట్ చేసింది. అన్యులే అయినా పందిళ్ళు వేసుకొని కూటం పెట్టడానికి ఆ వారం వారం రోడ్డు మీద తీసుకున్నాం బల్ల, ఇది గట్టక ముందు ఆ పరిచర్య జరుగుతుంది. ఒక ఆదివారం ఒక చెల్లి వచ్చి ఇచ్చిన సాక్ష్యం ఇది యథార్థం. హైవే రోడ్డు నుంచి హై హైవే రోడ్డు దిగగానే సంజీవ్ నగర్ ఉంటుంది. ఆ సంజీవ్ నగర్లో నుంచి శాంతి నగర్కి ఖాళీ బాట ఉంది. ఖాళీ బాట, తుమ్మ చెట్లు భయంకరంగా పెరిగి ఉంటాయి. వర్షం పడితే మోకాళ్ళ లోతు బురద. ఇక్కడ అందరికీ తెలుసు, డేవిడ్ తెలుసుగా నీకు, డేవిడ్కి తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. శ్యామ్, రైట్, శ్యామ్ శ్యామ్ వాళ్ళది సంజీవ్ నగరే, శ్యామ్కి తెలుసు మోకాళ్ళ లోతు బురద. ఇక నాకైతే చిన్నప్పటి నుంచి తెలుసు, వర్షం పడకపోతేనే అటు రాగలం. అది కూడా ఆడవాళ్ళు రావటానికి భయపడే ప్రదేశం. పేకాట రాయిళ్ళు, మద్యపానులు అందరూ ఉండే స్థలం, అటుపక్క కంపెనీలు, దాని వెనక పాడుబడ్డట్టు బీతావాహంగా ఉంటుంది, అన్ని తుమ్మ చెట్లు. హైవే రోడ్ నుంచి త్వరగా మందిరం దగ్గరికి రావాలంటే ఆ కాలిబాట దగ్గర దారి. ఇక అది తప్పితే ఇక మిగిలిన రోడ్డు దూరం, తిరిగి రావాలి, చుట్టూ తిరిగి రావాలి. ఓ సోదరి, అందరికీ ఆదివారపు ఆరాధన తొందర ఉంటుంది కదా. వర్షం పడింది, మోకాళ్ళ లోతు నీళ్లు పారుతున్నాయి, బురద, నల్లరేగడి బురద, అడవి తుమ్మ చెట్ల కంప. అందరూ ఆరాధన టయానికి వచ్చారు. ఒక చెల్లి సుబ్బయ్య తోట ప్రాంతం నుంచి హడావుడిగా పరిగెత్తుకుంటా అటు తిరిగి వస్తే ప్రభు బల్ల కార్యక్రమం అయిపోతుందేమో, ప్రభు బల్ల అందదేమో అని ఈ అడ్డదారిలో తొందరగా రావచ్చని ఎవరు రావట్లా. ఎందుకంటే వర్షాలు పడి మోకాళ్ళలో బురద, నీళ్లు బీభత్సంగా ఉంది.
రావటానికి ధైర్యం చేయరు ఎవరు. అందులో అది ఆరినప్పుడే ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే వస్తారు, కానీ ఒంటరి ఆడపిల్లలు రారు. కానీ ఈ ప్రార్థన రందిలో ఆ ప్రభు బల్ల పోతుందేమో, ఆరాధన అయిపోతుందేమో అని హడావుడిగా పరిగెత్తుతాం. ఆ రోడ్డు దిగి సంజయ్ నగర్ దాటి ఇక ఆ ఎడారిలోకి వచ్చింది. వస్తే మోకాళ్ళలోతు బురద, టెన్షన్ పడతా ఉంది. అక్కడ నిలబడి చూస్తూ ఉందట, ఎట్లా వెళ్ళాలి, బురద భయంకరంగా ఉంది అని. వెంటనే ఎదురుగా ఓ పెద్ద ఆయన వచ్చి నిలబడ్డాడట. వచ్చి నిలబడి, ఏమమ్మా ఇంత బురద ఉంటే ఇటు ఎట్లా రావాలనుకున్నాను, బాలే దానివే, పురుషులే నడవటం కష్టమైతే ఈ దారిలో నువ్వెట్లొచ్చావు తల్లి? సరేరా పెద్ద ఆయన, ప్రార్థన అయిపోతుందేమో అని, ప్రభు బల్ల అయిపోతుందేమో, ఆరాధన అయిపోతుందేమో పరిగెత్తుతున్నాను, చుట్టూ తిరిగి రావాలంటే లేట్ అయిద్ది, అందుకని ఈ దారిలో వచ్చానంటే సరేరా నన్ను వెంబడించు, నేను అడుగులు వేసే దగ్గరే అడుగులు వేయన్నాడట. ఆయన అడుగేసిన దగ్గర అడుగేసుకుంటా వెంటబడి వస్తూ ఉంది. అడుగేసిన ప్రతి చోట జమ్ము మీద కాలేస్తే మెత్తగుంటుంది, అలా ఉంది. ఆ ఎడారి మొత్తం దాటించి శాంతినగర్ బజారు ఎంట్రన్స్లో పక్కన నిలబడి పో అన్నాడట. ఆ చెట్లలోంచి ఒక్కతి బయటకు వచ్చింది. చూసిన వాళ్ళు చూసి, నువ్వు మనిషివేనా, నువ్వు మనిషివేనా, అసలు ఎట్లొచ్చావు? మోకాళ్ళ లోతు బురద, ఎక్కడ ముళ్ళుందో ఎక్కడ అడుగుతుమ్మ కంపందో తెలియదు, నీళ్లు భయంకరంగా పారుతున్నాయి, ఎవరు తిరగట్లేదు ఈ బాటలో, అసలు ఎట్లొచ్చావు నువ్వు అని అంటే ఆమె అంటుంది, నేను రావటం ఏంటి, నాతో నేను ఒక్కదాన్నే కలితే నాకు ఆ పెద్ద ఆయన కూడా వచ్చాడు అని వెనక్కి చూసింది. ఎవరు లేరాడా, ఎవరు లేరాడా. గడగడ గడగడ వణుకుడు వచ్చి అక్కడే కూలబడి ఏడ్చిందట. అర్థమైపోయింది, ఆమె దాటలేని స్థలం అది. ఆమె ఆసక్తి చూసి, ఆశ చూసి వచ్చి దాటించి అదృశ్యమయ్యాడు. కహాని కాదు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. చెప్పిస్తా దేవుని చేతితో ఒకసారి, ఆమె నోటి తామే చెప్పిద్ది. అబద్ధాలు కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె శాంతినగర్ వీధిలోకి ఎంటర్ అయినప్పుడు చూసిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి ప్రశ్నిస్తే, ఉన్నాడుగా పెద్ద ఆయన చూస్తే పెద్ద ఆయన లేడు, ఎవరు లేరు. గమనించి పరకాయన చూసింది, ఎక్కడ జాడే లేదు. ఎవరికైనా ఎట్టుంటుంది అప్పుడు? ఒళ్ళు జలదరిస్తుందా లేదా? వచ్చి గడగడలాడుతా ఏడుస్తా చెబుతుంది, అన్నా నన్ను యేసయ్య దాటించాడు.
తనను ప్రేమించి ఆయన సన్నిధిని వెతికి ఆయనంటే పిచ్చిగా పరిగెత్తే తన పిల్లల్ని నిశ్చయంగా ఆయన కాచుకొని తిరుగుతాడు, వదలడు, వెంటాడుతాడు ఆయన. ఆయన పట్ల నీకు ఆశ ఉండాలి కానీ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన. అటు తిరిగి పోన్లా, అసాధ్యమైన ఆధారిలోనే నన్ను వెంబడించు, నేను ముందు నడుస్తా, నా అడుగులు అడుగులే క్షేమంగా బయటికి వెళ్తా అని అడుగులు చూపించి దాటించాడు ఆయన. ఆయన సన్నిధిని ప్రేమించింది, ఆరాధనను ప్రేమించింది, ప్రభు బల్లను ప్రేమించింది. అయ్యయ్యో టైం అయిపోతుంది అని పరిగెత్తింది. పరిగెత్తిన ఆమెకు దేవుని కృప, ఆయన్ని ప్రత్యక్షంగా చూచే అదృష్టంతో లభించింది ఆమెకి. కాసేపైనా ఆయన సన్నిధిని అనుభవించే భాగ్యం లభించింది. బా, నాకు దొరికితే ఎంత బాగుండో అదృష్టం.